హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందరూ అనుకుంటారు కదా చికెన్ బిర్యానీ కన్నా మటన్ బిర్యానీ చాలా కష్టం అనేసి, కానీ చాలా సింపుల్ పద్ధతిలోని చాలా సింపుల్గా మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకొని ఒక 30 మినిట్స్ పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలను తీసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన మటన్ తీసుకోండి. అలాగైతే చాలా జ్యూసీగా ఉంటుంది మటన్, త్వరగా ఉడుకుతుంది కూడా. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ 2 స్పూన్స్ ఆఫ్ కారము, హాఫ్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, 1 స్పూన్ ఆఫ్ ధనియాల పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. యాలకులు, లవంగ ఇవన్నీ, పుదీనా కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర, 2 స్పూన్స్ ఆఫ్ పెరుగు కూడా ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మటన్కి అన్ని ఐటమ్స్ వేసుకొని ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగా మటన్ జ్యూసీగా ట్రెండీగా వస్తుంది. కొంచెం గీ కూడా వేసుకొని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్, 2 పచ్చిమిరపకాయలు, జాజికాయ ఉంటుంది కదా, జాజికాయని తురుముకొని వేసుకోండి. మటన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ముందుగా మనం మిక్స్ చేసుకున్న మటన్ మొత్తాన్ని అందులో వేసి కాసేపు ఎగనిచ్చాలి. అందులో ఆల్రెడీ వాటర్ వస్తుంది కదా, ఆ కొంచెం వాటర్ వేసుకొని ఆ కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలి. 5-6 విజిల్స్ వరకు పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాగా మరిగిన నీళ్ళలోని బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసుకొని 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, 2 స్పూన్స్ ఆఫ్ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు చూసుకోండి, ఇక్కడ వాటర్ ఉప్పు కసంగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా మనం రైస్కి ఉప్పు పడుతుంది అనమాట, లేకపోతే చప్పగా ఉంటుంది. ఇక్కడే మీకు ఉప్పు సరిపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అని కూడా వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని రైస్ మొత్తాన్ని ఉడకనివ్వాలి. ఒక 70% వరకు ఉడకనిచ్చాలి ఫస్ట్. తర్వాత మనం ఏ బిర్యానీ ఎందులో చేసుకుంటున్నామో అందులోకి ఈ మటన్ మొత్తాన్ని గ్రేవీతో సహా అందులో వేసుకొని ఇప్పుడు 70% ఉడికిన ఒక లేయర్ని ఆ మటన్ మీదకి షిఫ్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత 80% ఉడికిన రైస్ని మళ్ళీ సెకండ్ లేయర్ కింద వేసుకొని 90% ఉడికిన రైస్ని థర్డ్ లేయర్ కింద వేసుకొని కొంచెం కొత్తిమీర పైన గార్నిష్, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గరం మసాలా పౌడరు, నెయ్యి ఇవన్నీ వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కూడా పాలలో కలుపుకొని ఫుడ్ కలర్ కూడా వేసుకొని మొత్తం ఈ దమ్ము ఎటు పోకుండా చపాతీ పిండితో కానీ సైడ్లంతా కూడా సీల్ చేసుకోవచ్చు. లేదు అంటే టిష్యూస్ ఉంటాయి కదా, టిష్యూస్ కూడా వేసుకొని కొంచెం చల్ల వాటర్ చల్లిస్తే దమ్ ఎటు పోకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మూత పెట్టుకొని దమ్ పెట్టాలి.
దాని మీద కొంచెం ఏమైనా బరువు పెడితే దమ్ ఎటు పోకుండా ఉంటుంది. 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోని, 20 మినిట్స్ పాటు మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. 30 మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చిన తర్వాత మూత తీసి చూడండి, చాలా సింపుల్గా పొడిపొడిలాడుతూ బిర్యానీ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.